హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మిస్టర్ నేతస్ అఫీషియల్. ఈరోజైతే భీమేశ్వర టెంపుల్లో హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు విజిట్ కాగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతుంది. చిన్న పెద్ద అందరూ విజిట్ కాగలరు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి మంగళవారం సాయంత్రం ఏడు గంటలకు అందరూ విజిట్ కాగలరు. ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరీ కామెంట్ చేయండి.
జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆంజనేయ స్వామికి.
అశేషాన్ విహితాం హరే. క్షమసత్వం క్షమసత్వం శేషశైల శిఖామణే. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాం హరే. క్షమసత్వం క్షమసత్వం శేషశైల శిఖామణే. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాం హరే. క్షమసత్వం క్షమసత్వం శేషశైల శిఖామణే.
ప్రత్యక్ష దైవం కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమల ఈ తరుణంలో మరి ఆ స్వామివారిని మనం అందరం కూడా ఏదైతే
మహావీర బజరంగ బలి శంకర సువన సంకట మోచన మహావీర బజరంగ బలి కేసరి నందన కరిమల భంజన మహావీర బజరంగ బలి కేసరి నందన.
ఓం నమో వెంకటేశాయ, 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 ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
మహావీర బజరంగ బలి సధర్మకారి సబ్రహ్మకారి మహావీర బజరంగ బలి సధర్మకారి సబ్రహ్మ.
మహావీర బజరంగబలి జ్ఞానగుణ సాగర రూపముగాయ. ఆకాశాన్ని తాకి అందపై గుండపై అందమైన పూజలందుకుంటున్నావు మంగళ హారతి అందుకో మా మారుతి మంగళ హారతి. రాతికొండ మీద కోటి రూప ఏడు ఏడేడు సముద్రాలు ఎగిరి దుంకినావు బంగారు లంకను భస్మము చేశావు. ఏడేడు సముద్రాలు ఎగిరి దుంకినావు బంగారు లంకను భస్మము చేశావు. అశోకవనమందు సీతాను రంగబలి మంగళమూరతి మారుతి నందన మహావీర బజరంగ బలి జయ హనుమంత మహావీర బజరంగ బలి అంజని.
ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో. రెండు చేతులు జోడించి మరి పదకొండు సార్లు ఆ స్వామివారి నామాన్ని జపిద్దాం. అందరూ నాతో పాటు అనండి సామూహికంగా. ఆ మొదటగా నేను చెప్తాను ఆ మంత్రం ఏంటో, దాన్ని మీరు అందరం కూడా అందరం కలిసి అందాం పదకొండు సార్లు. వాసుదేవాయ నమో భగవతే వాసుదేవాయ, ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. దాతగా ఒకరు లడ్డూలను కూడా అందజేసినారు. ఎవరైతే గంప మహేష్ గారని వారు మొన్ననే తిరుమల వెళ్ళి వచ్చినారు, వారు ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చారు. అలాగే మనం ఆ ప్రసాదాన్ని స్వీకరించే ముందు ఆ స్వామివారికి మనం ప్రాయశ్చిత్తంగా మరి స్వామి ఇటువంటి తప్పులు జరిగినందుకు మమ్మల్ని క్షమించు, ఆ వారిని ఎవరైతే చేసారో వాళ్ళని శిక్షించు అని చెప్పి మనం ఆ స్వామివారిని వేడుకుందాం. మనకి ఈ రోజు వారు ప్రసాదదాత గంప మహేష్ గారు తిరుమల నుండి నాలుగు లడ్డూలను మనకు పంపించినారు. మరి దాన్ని స్వీకరించబోయే ముందు అందరం కూడా ఒకసారి ఆ పశ్చాత్తాపంగా మనం ఆ స్వామివారి నామాలను పదకొండు సార్లు జపించి అనంతరం ఆ స్వామివారి ప్రసాదాన్ని తీసుకుందాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలను మనం ఎక్కడా కూడా జరగకుండా మరొకసారి మనం అందరం కూడా ఆ స్వామివారిని వేడుకుందాం.